బ్రదర్, ఈ సంక్రాంతి కండ్రగొడ్డలి పట్టుకున్న యమధర్మరాజుది, మరణాన్నే వణికిచ్చిన మహారాజుది, daaku daaku మహారాజ్ది అని అయితే మనమైతే అనుకుంటున్నాం. అలాగే సినిమా కానీ చూసినట్లయితే సినిమాలో స్టార్ కాస్ట్ నలుగురు హీరోయిన్లు. సో చాందినీ చౌదరి లీడ్ యాక్టర్ కాకపోయినా కూడా ఈ సినిమాలో ఆవిడ కూడా హీరోయిన్ అనమాట. శ్రద్ధ ఉంది, ఈవిడ వచ్చేసి ఉంటే మన బాబీ డియోల్కి జోడిగా ఉండొచ్చు. ప్రగ్యా జైస్వాల్, సో ప్రగ్యా జైస్వాల్ వచ్చేసి మనకి daaku మహారాజ్కి జోడి. సో మనం టైటిల్ సాంగ్లో అయితే చూసాం. అలాగే మనకు వచ్చేసి ఊర్వశి, ఊర్వశి రతోలా వచ్చేసి ఒక పోలీస్ ఆఫీసర్ గెటప్లో అయితే చేస్తుంది. సో తను కూడా మనకైతే ఈ సినిమా కోసం. అలాగే మాస్ బీట్, ఒక మాస్ సాంగ్లో కూడా తినైతే ఉంటుంది. ఇక మెయిన్గా చూసినట్లయితే అఖండలో చేసిన విలన్ కూడా ఇక్కడైతే విలన్గా చేస్తున్నాడు daaku మహారాజ్లో. ఇంకోటి బాబీ డియోల్ని విలన్గా తీసుకొని వచ్చారు. సో బాబీ డియోల్ ఈ ప్రాజెక్ట్ని వచ్చేసి మన యానిమల్ రిలీజ్ అవ్వని మూడు నెలల ముందే కన్ఫర్మ్ చేశాడు. సో కన్ఫర్మ్ చేశాడంటే ఆ సినిమాలో అంత దమ్ము, అంత స్టోరీలో అంత స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి ఆయన కన్ఫర్మ్ అయితే చేశాడు అంత ధైర్యంగా. సో మూవీ కూడా పాన్ ఇండియాగా రిలీజ్ కావట్లేదు, అయినప్పటికీ చేశాడు అంటే ఆ క్యారెక్టర్ అంత బాగా అయితే పండుద్ది. ఇంకా మన బాలయ్య బాబు క్యారెక్టర్, బాలయ్య బాబు క్యారెక్టర్ కానీ చూసినట్లయితే సో మనకి daaku మహారాజ్ బందిపోటు గెటప్ కావచ్చు, ఆ గుర్రం స్వారీ కావచ్చు, ఆ మ్యూజిక్ కావచ్చు, ఆ విజువల్స్ కావచ్చు, ఆయన వస్తుంటే ఆ టీజర్లో ఆ రేంజ్ వైబ్రేషన్స్, ఎలివేషన్స్ మనకైతే కనిపించాయి అనమాట. సో థియేటర్ కామ్గా అయితే ఉండదని అయితే అనిపిస్తుంది. సో మనకి ఆ తర్వాత ఇంకోటి వచ్చేసి చిన్ని సాంగ్ రిలీజ్ చేస్తే దాంట్లో కూడా మనం చూసాం నార్మల్ గెటప్, ఓన్లీ ఒక జాకెట్ వేసుకుని సింపుల్గా ఎమోషనల్ క్యారెక్టర్. సో ఆ పాప మీద ప్రేమ చూపిస్తూ ఉండే క్యారెక్టర్. సో ఇలాగ మనకైతే ఈ సినిమా అయితే వెళ్తూ ఉంది. అసలు మెయిన్ అప్డేట్ కానీ చూసుకున్నట్లయితే చాలా పెద్ద అప్డేట్, చాలా పెద్ద ట్విస్ట్ అన్నమాట. ఇప్పటివరకు మనం అందరం ఎవ్వరూ ఊహించని ట్విస్ట్. దాని గురించి మాట్లాడుకునే ముందు మీరు బాలయ్య బాబు అభిమానులు అయితే జై బాలయ్య అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి. సో ఈ సినిమా జైలర్ కంటే విక్రమ్ కంటే పెద్ద సినిమా అవుతుంది, ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు. అలాగే ఈ సినిమా గురించి, విజువల్స్ గురించి పక్క రాష్ట్రాల్లో కూడా మాట్లాడుకుంటారు. సో అలాగే డైరెక్టర్ కావచ్చు, డిఓపి కావచ్చు, మిగతా వాళ్ళందరికీ పెద్ద పేరు వస్తుంది. బాలయ్య బాబుకి మనం ఇప్పటి వరకు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం నుంచి చూడని బాలయ్య బాబుని అయితే చూపిస్తున్నాం. సో చాలా ఫ్యామిలీకి కనెక్ట్ అవుతుంది, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఫీలింగ్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, ఇలాంటివన్నీ అయితే మాస్ ఎలివేషన్స్ ఉంటాయి, డైలాగ్స్ అయితే ఉంటాయి అని చెప్పేసి మనకు బాబీ నాగవంశీ ప్రమోషన్స్లో అయితే చెప్పారనమాట. సో ఆల్రెడీ మనకి ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయితే చేశారు, ఈవెంట్లు అయితే ఇంకా జరగలేదు కానీ సో మనకి రెండు సాంగ్స్, రెండు టీజర్లు రిలీజ్ చేశారు. ఆ తర్వాత మనకి కంటిన్యూస్గా మనకి ఇంటర్వ్యూలు అయితే యూట్యూబ్లో మిగతా మీడియా వాళ్ళకైతే ఇస్తున్నారనమాట. సో మరి ఇదే సందర్భంగా బాబీ ఏం చెప్పాడంటే, సో చాలా ఇంట్రెస్టింగ్ వినండి, లాస్ట్ వరకు అయితే ఖచ్చితంగా చూడండి. సో మనకి బాలయ్య బాబు వచ్చేసి daakumaharaj బందిపోటు లాగైతే కనిపిస్తున్నాడు. సో బందిపోటు గెటప్లో ఎక్సలెంట్ ఉన్నాడు. ఆ తర్వాత ఇంకో క్యారెక్టర్ ఉంది, అది కూడా మనకి ఎమోషనల్గా చాలా దగ్గర అయ్యే క్యారెక్టర్, చాలా మంచిగా అయితే ఉంది. సో మనకు వచ్చేసి బాలయ్య బాబు రెండు క్యారెక్టర్లలో ఉండబోతున్నాడు. కానీ అది క్యారెక్టర్ ఒకటే, కానీ రెండు షేడ్స్ అయితే ఉంటే ఫస్ట్ హాఫ్ మొత్తం ఫస్ట్ ఏదైతే మనకు నార్మల్గా ఆ పాపతో ఉన్నారో ఆ క్యారెక్టర్లో ఉంటాడు. కానీ daakumaharaj షేడ్స్ కనిపిస్తూ ఉంటే సెకండ్ హాఫ్లో daakumaharaj ఎంట్రీ అయితే ఇస్తాడు, ఇంటర్వెల్ అదిరిపోద్ది అని చెప్పేసి మనం అయితే అనుకున్నాం. సెకండ్ హాఫ్ మొత్తం daakumaharaj కథ ఉంటుంది అని చెప్పేసి మనం అయితే అనుకున్నాం అనమాట. అదే మనకు వచ్చేసి బాబీ కావచ్చు, నాగవంశీ కావచ్చు కన్ఫర్మ్ చేశారు. కానీ ఈ రెండు క్యారెక్టర్లే కాదు, ఇంకో క్యారెక్టర్ కూడా అయితే ఉంది. సో బాలయ్య బందిపోటు నార్మల్ క్యారెక్టరే కాకుండా ఇంకో గవర్నమెంట్ ఆఫీసర్ క్యారెక్టర్ అయితే చేయబోతున్నాడు అని చెప్పేసి మూవీ యూనిట్ కన్ఫర్మ్ అయితే చేసేసింది. అంటే ఒకటే క్యారెక్టర్ మూడు షేడ్సా, లేకపోతే డ్యూయల్ రోలా, ట్రిపుల్ రోలా, ఏం అర్థం కాలేదన్నమాట. కన్ఫ్యూజ్లు అయితే పెట్టేశారు. మ్యాక్సిమం ఈ గవర్నమెంట్ ఆఫీసర్ ఏదైతే క్యారెక్టర్ ఉందో ఆ క్యారెక్టర్ వచ్చేసి మనకు పోలీస్ గెటప్ అయితే అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకు ఊర్వశి కూడా పోలీస్ గెటప్ అయితే వేస్తుంది. సో కాబట్టి మేబీ అది అయితే అయ్యి ఉండొచ్చు అనమాట. సో ఆ క్యారెక్టర్ని స్టోరీలోకి ఎలా ఇన్వాల్వ్ చేస్తారు, ఎలా తీసుకొని వస్తారు? daaku క్యారెక్టర్ ఇంకో నార్మల్ క్యారెక్టరే అనుకుంటే ఈ క్యారెక్టర్ని ఎలా ఇన్వాల్వ్ చేస్తారో అర్థం కావట్లేదు. లేకపోతే daaku క్యారెక్టర్తో పాటు ఈ నార్మల్ ఎమోషనల్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అదే మనకి గవర్నమెంట్ ఆఫీసర్ క్యారెక్టరా? సో అది మనకైతే ఇంకా కన్ఫర్మ్ అయితే లేదనమాట. ట్రైలర్ రిలీజ్ చేస్తే ఏదైనా అంచనాలు మనకి దాని మీద వెయ్యొచ్చు, లేదా సినిమాలు అయితే చూడాల్సి అయితే వస్తుంది అనమాట. సో ఇది క్రేజీ అప్డేట్ అనమాట. సో చాలా క్రేజీ అప్డేటు. ఇంకా మనం అనుకున్న దానికంటేను, మనం ప్రెడిక్ట్ చేసిన దానికంటేను స్టోరీ కావచ్చు, ఎలివేషన్స్ కావచ్చు, మొత్తం వచ్చేసి వేరే లెవెల్ అయితే ఉండబోతున్నాయి. అలాగే ఆ గవర్నమెంట్ ఆఫీసర్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అది మా మూవీ యూనిట్ అందరి ఫేవరెట్ క్యారెక్టర్ అంటున్నాడు. సో daakumaharaj కంటే ఫేవరెట్ క్యారెక్టరా? సో మరి అంత పెద్ద క్యారెక్టరు మన బాబీ ఏం రాశాడు, ఏం ప్లాన్ చేశాడో అయితే అర్థమైతే కావట్లేదు. సో సినిమా ఎక్కడికి వెళ్ళి ఆగుద్దో రిలీజ్ అయిన తర్వాత అయితే చూడాలన్నమాట. మరి మీకు daakumaharaj మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.